స్పృహ కోల్పోయి కింద పడి ఉన్న శేఖర్ని రమణ తన ఇంటికి తీసుకెళ్తాడు. తను స్పృహలోకి వచ్చిన తర్వాత తనతో ఇలా అంటాడు.
అరే శేఖర్, ఏమైందిరా నీకు? ఇన్నాళ్ళు ఏమైపోయావు? నీకు తెలుసా, మన ఊరి పెద్ద రామయ్య గారు గుండెపోటుతో చనిపోయారు. ఆయన దగ్గరే పనిచేసేవాడివి. ఆయన అంత్యక్రియలకు కూడా రాలేదు కదరా నువ్వు. అసలు ఏమైపోయావురా ఇన్ని రోజులు? ఒరే రమణ, రామయ్య గారికి వచ్చింది గుండెపోటు కాదురా, ఆయన్ని హత్య చేశారు. హత్య? ఏంట్రా నువ్వు చెప్పేది? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆయన్ని హత్య చేసే అంత పగ ఎవరికి ఉంటుందిరా? అయినా ఎప్పుడూ ఎవరికి ఏ అపకారము చేయలేదు. తను బ్రతికినన్నాళ్ళు ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించారు. అలా అంటే ఆయనను చంపేంత పగ ఎవరికుంటుంది? నువ్వు చెప్పింది నిజమే. ఆ మంచితనమే ఆయనను పొట్టన పెట్టుకుంది. ఏంట్రా నువ్వు చెప్పేది? నాకేం అర్థం కావట్లేదు. కాస్త అర్థమయ్యేలా చెప్పు. ఆయన్ను చంపింది మరెవరో కాదు, మన పక్క ఊరి పెద్దయిన ఆ చలపతి, అతని మనుషులు. ఏంటి, చలపతి గారా? గారు అంటూ వాడికి మర్యాద ఇవ్వడమేంట్రా? వాడొక రాక్షసుడు. ఆ నీచుడు ఇంత పనిచేశాడా? నేను నమ్మలేకపోతున్నాను. అసలెందుకురా ఇంత దారుణాన్ని కొడికట్టాడు? రామయ్య గారు మన ఊరితో పాటు పక్క ఊరి ప్రజలందరికీ ఉచితంగా వైద్యం చేస్తూ ఆ ఊరి ఈ ఊరి వాళ్ళ అభిమానం సంపాదించుకున్నారు. అది చూసి చలపతి తన ఊరి పెద్దయ్య పదవికి ముప్పు వస్తుంది అనుకుని అసూయతో తన మనుషులతో కలిసి రామయ్య గారిని నిద్రపోతూ ఉండగా అతి దారుణంగా చంపేశాడ్రా. పైగా రామయ్య గారి పూజగదిలో ఉన్న ఆ విలువైన నిధిని కూడా కాజేశాడు. వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఎలాగైనా వాడంతూ చూడాలి. కానీ నాకొక్క విషయం అర్థం కావట్లేదు. రామయ్య గారి దగ్గర అంత విలువైనదేముంది? ఆ విలువైనది రామయ్య గారికి వంశానికి వాళ్ళ పూర్వీకులు తాళపత్రాల రూపంలో ఇచ్చిన విలువైన వైద్య రహస్యాలు. వాటిలో ఎలాంటి రోగాన్నైనా నయం చేయగలిగే మూలికలు మరియు వాటిని వాడే విధానం గురించి సూక్ష్మంగా రాసి పొందుపరిచారు. రామయ్య గారు దానిలో ఉన్న సూత్రాలను అనుసరించి ఇన్నాళ్ళు ప్రజలందరికీ ఉచితంగా వైద్యం అందించేవారు. మరి ఇన్ని విషయాలు నీకు తెలిసినప్పుడు అప్పుడే ఎందుకు వచ్చి మాకు చెప్పలేదురా? మాకు అదే రోజు తెలిసి ఉంటే ఈ పాటికి ఆ చలపతిని నరికి పోగులు పెట్టేవాళ్ళం. అప్పుడే ఎందుకు మాకు చెప్పలేదు? ఇన్నాళ్ళు ఏమైపోయావు? మళ్ళీ ఇప్పుడే ఎందుకు తిరిగి వచ్చావు? ఆ ఘోరం జరిగిన రోజే నేను ఊరి వారందరికీ చెబుదామని వాళ్ళ నుంచి తప్పించుకుని పరిగెడుతూ ఉండగా ఆ చలపతి మనుషులు వచ్చి నన్ను కొట్టి వాడి దగ్గరికి తీసుకెళ్లారు. వాడు ఈ విషయాన్ని నేనెవరికైనా చెబితే నన్ను చంపేస్తానని బెదిరించాడు. అందుకే భయపడి అడవిలోకి పారిపోయాను. నాకు తెలియకుండానే ఆ అడవిలో నడుస్తూ నడుస్తూ ఆ చలపతి ఊరైన దేవగిరికి చేరుకున్నాను.
ఇన్నాళ్ళు ఎవరికీ తెలియకుండా అదే ఊరిలో తలదాచుకున్నాను. కానీ కొన్ని రోజులుగా వాడు ఆ దుర్మార్గుడు చలపతి రామయ్య గారి దగ్గర నుంచి దోచుకున్న ఆ తాళపత్ర గ్రంథాలను వాడి ప్రజలందరికీ వైద్యం చేస్తూ ప్రజల దగ్గర ఉన్న ధనమంతా దోచుకుంటున్నాడు. ఆ చలపతి కావాలనే అతని పని వాళ్లతో ఆ ఊరిలో ఉండే ప్రజలపై విషప్రయోగాలు చేస్తున్నాడు. ఆ విషప్రయోగం వల్ల అనారోగ్యం పాలైన రోగులెవరైనా వైద్యం కోసం అతని దగ్గరికి వెళితే తాను అడిగినంత ధనాన్ని తనకి ఇస్తే తప్ప వైద్యం చేయనని చెప్పి బలవంతంగా వాళ్ళ దగ్గర ఎక్కువ మొత్తంలో సొమ్ము వసూలు చేస్తున్నాడు. ఒకవేళ ఎవరైనా వైద్యానికి సరిపడా స్తోమత లేని వాళ్ళు అతని దగ్గరికి వెళ్తే వాళ్ళ ప్రాణాలు పోతున్నా పట్టించుకోవట్లేదు ఆ కఠినాత్ముడు. ఇదిలా ఉంటే రేపు వాడి కన్ను మన ఊరిపైన కూడా పడుతుంది. అందుకే నా ప్రాణం పోయినా పర్లేదు, ఎలా అయినా వాడి దగ్గర నుంచి మన ఊరికి చెందిన ఆ తాళపత్ర గ్రంథాలని కాజేసి మళ్ళీ ఈ ఊరికి తీసుకురావాలి. మన రామయ్య గారు కోరుకున్నట్టే ప్రజలందరికీ వైద్యం ఉచితంగా అందించాలి. అందుకే నీ సాయం కోరుదామని ఇలా నిన్ను వెతుక్కుంటూ మళ్ళీ తిరిగి వచ్చాను. తప్పకుండా శేఖర్, ఇది మన రామయ్య గారి కల. ఎలా అయినా మనం ఆ కలని నెరవేర్చాలి. కానీ మనం ఇద్దరం సరిపోము. దీనికి ఇంకొక మనిషి సహాయం కూడా అవసరమవుతుంది. అలాగే ఒక మంచి ఉపాయాన్ని కూడా ఆలోచించాలి. అవును రమణ, తప్పకుండా ఒక మంచి ఉపాయం మనం ముందుగానే ఆలోచించాలి. లేదంటే పొరపాటున మనం వాడి చేతికి చిక్కామంటే మన ప్రాణాలు తీయకుండా వదిలిపెట్టడా నీచుడు. ఇంతకీ నువ్వేమైనా ఉపాయం ఆలోచించావా? ముందుగా మనం వెళ్ళి మన స్నేహితుడైన ప్రసాద్ని కలుద్దాం. ఆ తర్వాతే ఏదైనా మంచి ఉపాయం ఆలోచించి ఆ ఉపాయం ప్రకారం ప్రణాళిక రచించి మనం అనుకున్నది సాధించాలి. సరేరా, అయితే ముందుగా వెళ్ళి ప్రసాద్ని కలుద్దాం అని మేమిద్దరం ప్రసాద్ని కలవడానికి వెళ్ళాం. ప్రసాద్ని కలిసి జరిగిందంతా అతనికి వివరంగా చెప్పాం. అప్పుడు ప్రసాద్ కూడా మాకు సహాయం చేయడానికి సిద్ధమయ్యాడు. ఆ తర్వాత మేమందరం ఒక ఉపాయం ఆలోచించి దాని ప్రకారం కృష్ణగిరి నుంచి దేవగిరికి బయలుదేరాం. ఆ ఊరికి చేరుకున్నాక మేం ముగ్గురం ఆ చలపతి ఇంటి దగ్గర ఉండేందుకు అతని ఇంటి వెనకాలే ఒక గదిని అద్దెకు తీసుకున్నాం. శేఖర్ని చలపతి గుర్తుపడతాడు కాబట్టి అతని ఇంటి నుంచి బయటకు రాకుండా ఇంటిలోనే దాచిపెట్టాం. నేను ప్రసాద్ ఇద్దరం కలిసి విడివిడిగా చలపతి ఇంటిపై అతని కదలికలపై నిఘా పెట్టాం. అలా చలపతి గురించి అంతా తెలుసుకుని ఒకరోజు మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఒరే ప్రసాద్, శేఖర్, ఇద్దరూ ఇప్పుడు నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. ఆ చలపతి అన్న రామయ్య గారి దగ్గర నుంచి కాజేసిన ఆ తాళపత్ర గ్రంథాలని తన పడక గదిలో ఉన్న ఒక ఇనుప పెట్టెలో పెట్టాడు. దాని తాళం ఎప్పుడూ అతని దగ్గరే ఉంటుంది.
అలాంటప్పుడు ఎలా అయినా పెట్టెని పగలగొట్టి దానిలో నుంచి ఆ తాళపత్రాలను తీసుకువద్దాం. ఒరేయ్, నీకు ఎప్పుడూ తొందరేరా. వాడేం చెప్తున్నాడో మొత్తం ముందు విందాం. నీకేమైనా అనుమానాలుంటే ఆ తర్వాత వాడిని అడుగు. రమణ, నువ్వు చెప్పు నీ ఉపాయమేంటో. ఆ చలపతి తన పడుకున్నప్పుడు మాత్రం ఆ తాళాలు తన తలగడ కింద పెట్టుకుంటాడు. మనం సరిగ్గా అదే సమయంలో ఆ తాళాలని చేజిక్కించుకోవాలి. అది ఎలారా? పొరపాటుగా ఒక చిన్న శబ్దం వచ్చినా వాడు లేచి కూర్చుంటాడు. మనం వాళ్ళకు దొరికిపోతాం. ఒరేయ్, నిన్ను కాసేపు మూసుకొని కూర్చోమని చెప్పానా? వాడు అలాగే మధ్యలో నిన్ను ఆపుతూ ఉంటాడు. కానీ నువ్వు చెప్పాలనుకున్నది పూర్తి చేయి రమణ. అందుకేరా మనం వాడి గదిలోకి వెళ్ళాక ముందుగా వాడి మొహంపై ఈ మత్తుమందు జల్లుదాం. వాడు కనీసం రెండు మూడు గంటల వరకు మత్తులోకి జారుకుంటాడు. తన పక్కన పిడుగుపడినా లేవనే లేవడు. మరి ఇంటి బయట ఉన్నవాడి పని వాళ్ళ సంగతేంటి? వాళ్ళు ఇంటి బయట గుమ్మం దగ్గరే కాపలా కాస్తూ ఉంటారు కదరా. ఒరేయ్ రమణ, ముందు ఆ సీసాలో ఉన్న మత్తుమందుని వీడికి కొట్రా, మనకు పీడ వదులుతుంది. లేదురా, ముందు వీడి మొహం పైన కొట్టు. పిరికి ఎదవా, ఎప్పుడు భయపడి చేస్తూ ఉంటాడు. ఒరేయ్, కాస్త మీరు గొడవ పడడం ఆపి నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఇదే మొత్తం అందరి పనివాళ్ల మొహంపై కూడా చల్లుదాం. ఆ తర్వాత వాళ్ళు లేచినా మన వెంట పడకుండా ముందుగానే వాళ్ళ కాళ్ళు చేతులు తాడుతో కట్టేద్దాం. ఆ తరువాత చలపతికి కూడా మత్తుమందిచ్చి వాడిని కూడా తాళతో అదే మంచానికి కట్టిద్దాం. తర్వాత ఆ దిండు కిందున్న తాళాలు తీసుకుని ఆ ఇనప్పెట్టె తెరిచి దానిలో ఉన్న ఆ తాళపత్ర గ్రంథాలని తీసుకుని మన ఊరికి తిరిగి వెళ్ళిపోదాం. అక్కడ మన ఊరి వారందరికీ నిజం చెప్పి వాళ్ళందరితో వచ్చి ఈ చలపతి ఈ ఊరి జనాల ముందుకు ఈడ్చికెళ్ళి వాడి భరతం పడదాం. నువ్వు చెప్పేదంతా సరిగ్గానే ఉంది రమణ. కానీ ఒకవేళ మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఒకవేళ ఈ క్రమంలో మనలో ఎవరైనా వాళ్ళ చేతికి దొరికిపోతే అప్పుడు ఏం చేయాలి? ఒరేయ్ శేఖరా, ఇంతసేపు నన్నాపి ఇప్పుడు నువ్వు మధ్యలో తగులుకున్నావా? ఒరేయ్, దానికొక ఉపాయం నేను ముందే ఆలోచించాను. నేను ముందుగానే న్యాయాధికారులకు ఒక ఉత్తరంలో ఈ విషయమంతా తెలియజేశాను. ఒకవేళ గనక మనం రేపు పట్టుబడితే ఆ మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళు ఈ ఊరికి వచ్చి ప్రజలందరినీ విచారించి చలపతి ఇంటిపై సోదాలు జరిపి అతన్ని బంధించి తీసుకెళ్తారు. రేపు అంటున్నావంటే రేపు రాత్రికేనా మనం ఈ పని చేయాల్సింది? అవును ప్రసాద్. ఆ శేఖర్, ఒకవేళ మేం తప్పించుకున్నా తప్పించుకోలేకపోయినా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ గ్రంథాలను మన ఊరికి చేర్చాలి. ఎందుకంటే రామయ్య గారి దగ్గర ఆ వైద్యపు విద్యని దగ్గరుండి నేర్చుకున్నది నువ్వే కాబట్టి. ఇకపై భవిష్యత్తులో ఆ గ్రంథాలను అనుసరించి ప్రజలందరికీ నువ్వే వైద్యం అందించాలి.
తప్పకుండా రమణ, నా సాయశక్తుల్లో ప్రయత్నిస్తాను. అయితే సరే, రేపు ఉదయాన్నే మనకు చాలా పని ఉంది. మనం సంతకి వెళ్ళి కావాల్సిన తాళ్ళు, గొలుసులు మొదలైనవి కొనుక్కుని రావాలి. కాబట్టి ఇప్పుడు మనం విశ్రాంతి తీసుకుంటే చాలా మంచిది. అవును, నువ్వు చెప్పింది నిజమే. ఎలాగో రాత్రి సమయమైంది. ఇప్పుడు అందరం పడుకుని రేపు ఉదయాన్నే సంతకెళ్దాం అని అనుకుని అందరం ఆ రాత్రి మేం చేయాల్సింది తలుచుకుంటూ ఎంతో ఆతృతతో ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాం. ఆ మరుసటి రోజు ఉదయాన్నే లేచి మాకు ఉపయోగపడే వస్తువులన్నిటినీ సంతకు వెళ్ళి కొనుక్కుని తెచ్చుకున్నాం. ఆ తర్వాత మేం ముగ్గురం మా గదిలో కూర్చుని రాత్రి ఎప్పుడవుతుందా అని ఎదురుచూడసాగాం. తీరా అర్ధరాత్రి సమయమయ్యాక మేం మాకు కావాల్సిన వస్తువులన్నిటినీ ఒక సంచిలో వేసుకుని మెల్లగా చలపతి ఇంటి దగ్గరికి చేరుకున్నాం. నేను ఆ వస్తువుల మూటని నా చేత్తో పట్టుకున్నాను. శేఖర్ తన చేతిలో కర్రలు పట్టుకునున్నాడు. ప్రసాద్ తన చేతిలో ఆ మత్తుమందు సీసా పట్టుకునున్నాడు. ముగ్గురం ఆ ఇంటి చుట్టూ ఉన్న ప్రహారీ గోడపైకెక్కి ఇంటిలోకి దూకాం. సరిగ్గా అదే సమయంలో ప్రసాద్ చేతిలో ఉన్న ఆ మత్తుమందు సీసా పగిలిపోయింది. ఆ శబ్దానికి బయట కాపలా కాస్తున్న చలపతి పనివాళ్ళు,
ఒరేయ్, ఎవర్రా శబ్దం చేసింది? ఎవరున్నారక్కడ? మర్యాదగా బయటకు రండి. మేము వచ్చామంటే మా చేతుల్లో అయిపోతారు.
అని అరుస్తూ ఇటువైపుగా రాసాగారు. ఇంతకీ వాళ్లకి దొరికామా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి.